అనంతరం వారు మాట్లాడుతూ తన వ్యక్తిగత కారణాల వల్ల మేము ఈ యూనియన్కు రాజీనామా చేస్తున్నట్లు వాళ్ళు తెలిపారు. మంచిర్యాల జిల్లా మున్సిపల్ కార్మిక సంఘానికి మాడుగుల నవీన్, చిప్పకుర్తి నర్సయ్య, దాసరి సుమన్, కోకిల శ్రీనివాస్, బరిగెల నగేష్, కటికం అశోక్, మోకన సత్తయ్య, మాకిలి భూమేష్, ఉప్పులేటి శ్రీనివాస్, కోకిల సది, ఎం రఘుపతి, గోగర్ల రామచందర్లు రాజీనామా చేశారు.
ఈరోజు పది సంవత్సరాల వ్యవధి నుండి మేము ఒక యూనియన్లో కొనసాగిన వ్యక్తులము. మూడు వందల అరవై ఐదు మంది మంచిర్యాల మున్సిపల్ పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నాము. మా యూనియన్లో అనేక యూనియన్ నాయకుడు గౌరవ అధ్యక్షుడిగా నమ్ముకొని మేము అనేక సమస్యల మీద అనేక సార్లు మెమోరాండాలు ఇచ్చినప్పటికీ మా సమస్యలపైన స్పందించకపోవడము, మరి ఆ యూనియన్కు స్వస్తి చెప్పి ఈరోజు అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యదర్శి మరియు కార్యవర్గ సభ్యులతో యుక్తగా ఒక ఇరవై ఐదు మంది మరి ఆ యూనియన్కు రాజీనామా చేసి స్వచ్ఛందంగా మేము ఒక కొత్త యూనియన్ చేసు ఏర్పాటు చేసుకొని మరి గౌరవ స్థానిక ఎమ్మెల్యే సారు ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మేము ప్రతి సమస్యను తమకే వెల్లవించుకుంటామని, మా స్వతహాగా మేము ఏ నిర్ణయాలు తీసుకోమని, మరి అందులో భాగంగానే మా యూనియన్ అంతా కట్టుబడి మూడు వందల అరవై ఐదు మందిని స్వస్తి చెప్పి ఆ యూనియన్కు ఈరోజు కొత్త యూనియన్ ఏర్పాటు చేసుకోవడానికి శాయశక్తుల మేము మా సమస్యలపైన స్థానిక ఎమ్మెల్యే గారి గారికి మేము ప్రతి సమస్యను విన్నవించుకొని మరి అక్కడ సీఎం గారి ఆధ్వర్యంలో తీసుకెళ్ళి మా సమస్య పైన స్థానిక కౌన్సిలర్ వర్యులు మరియు చైర్మన్, వైస్ చైర్మన్ మరియు ఉన్న ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మేము మంచిర్యాలను శుభ్రంగా శుభ్రపరచడంలో మా బాధ్యత వహించి మంచిర్యాల మున్సిపాలిటీకి ఏ గ్రేడ్ మున్సిపాలిటీగా వన్నె తెచ్చడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత పది సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘంలో మేము అనేక కార్యకలాపాలతో పాటు రే అనకుండా పగలనకుండా అందరం కష్టించి పనిచేసినాం. కానీ ఆ కష్టానికి ఈరోజు వెన్నుపోట పొడిచిన కాకుండా ప్రతి ఒక్క కార్మికుల్ని ఏం చేయకుండా గత మూడు సంవత్సరాల నుంచి చెప్పులు కూడా విషయంలో కూడా చాలా జరిగినా కూడా ఏ ఒక్క నాయకుడు ముందుకొచ్చి మాకు ఇప్పించిన దాఖలు లేవు. దాని గుణంగా అందరం కార్మికులు అందరం ఒక ఒకటై సమీక్ష ఆలోచించి ఒక నిర్ణయం కొత్త యూనియన్ కోసమై ప్రతిపాదించుకొని కొత్త యూనియన్ కోసమై ఆలోచించి ఈరోజు ఎవరైతే లెటర్ ప్యాడ్లో ఉన్న ఇరవై ఐదు మందిలో పదిహేను మంది దాకా ఈరోజు రాజీనామా చేసి మిగతా వాళ్ళు కూడా రేపు చేసి అందరం కలిసి ఒక యూనియన్గా ఒక తాటిగా మీదకి వచ్చి ఒక కార్మికులు అందరూ ఒక తాటి మీదకి వచ్చి కొట్లాడి ఏదైనా చేసుకునే విధంగా, అలాగే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన మన చైర్ చైర్పర్సన్ కానీ మన ఎమ్మెల్యే సార్ కానీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపి మా యొక్క సమస్యల మీద మీరు కూడా శ్రద్ధ చూపించగలరని మీ మా వంతుగా మేము ఈ యొక్క మంచిర్యాల సిటీని అభివృద్ధి చెందే విధంగా, అలాగే పరిశుభ్రతను కూడా మా వంతు సాయం అనేక విధాలుగా మేము చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలా ఎన్నోసార్లు ఏ గ్రేడ్గా వచ్చిన సందర్భం ఉన్నది. కావున మా దృష్టిని కూడా మా సమస్యలను కూడా ఎమ్మెల్యే సార్కి విన్నవించి మా యొక్క యూనియన్ లీడర్తోని ఇక ముందు నుంచి ఒక తాటి మీద అందరు కార్మికులు రావాలని, ఈ సమస్య మీద అందరం కలిసి ఉండాలని, ఒకదాని మీద పోవాలని కార్మికులందరూ కోరు.